దేవుడి కృప నిరంతరము మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఏమైనా సాధ్యము కానిది దేవుడి పట్ల ఉందా? ఆయనకి సాధ్యము కానిదంటూ ఈ భూమి మీద ఏదీ లేదు. దేవుడు మనల్ని దీవించాలని, మనల్ని ప్రేమించి మన బ్రతుకులను మార్చి నూతనంగా ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే మనలను నూతనంగా మార్చుకుంటూ నూతన స్వభావంతో కొత్త సంవత్సరంలోకి ఆయన అడుగు పెట్టిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రతి విషయంలో మనం ఏమి చేయాలంటే దేవుడికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రతి విషయంలో బాధలు వచ్చినప్పుడు బాధలు తొలగించినందుకు, సమస్యలు తొలగించినందుకు, ఇరుకులు ఇబ్బందులు తొలగించినందుకు, మన కన్నీటిని ఆయన తుడిచినందుకు, మన దుఃఖాన్ని మన బాధను సంతోషకరంగా మార్చినందుకు ప్రతి విషయంలో మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. మొదటి తెసలోనియులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం, ప్రతి విషయమునందును కృతజ్ఞత స్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
హల్లెలూయా. ఏం చేయాలంట? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. 2025 సంవత్సరము 1వ తారీఖు మొదలుకొని 2025 సంవత్సరము డిసెంబర్ 31 వరకు కాపాడిన దేవుడికి మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. మనుషులు ధిక్కరించిన, మనుషులు నెట్టివేసిన, మనుషులు పనికిరారన్నా, మనుషులు ఇదిగో మనలే నీకేం చేత కాదు, నువ్వు సన్నాసులు అన్నా, దేవుడు మాత్రము మనల్ని విడిచిపెట్టలేదు. మనుషులు విడిచిపెట్టినా దేవుడు మనల్ని విడిచిపెట్టలా. దేవుడు ప్రేమ మనల్ని విడిచిపెట్టలా. ఆయన దయ మనల్ని విడిచిపెట్టలా. ఆయన కృప మనల్ని విడిచిపెట్టలేదు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో నూతనంగా మనం అడుగు పెట్టి ఉన్నాం. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు, మన పాపాలు కడిగిన వాడు, మన శాపాలు మన దోషాలు తొలగించిన వాడు. ఆయన ప్రేమ స్వరూపై ఈ లోకంలోకి వచ్చున్నాడు. ఆయన దీనత్వం కలిగి, దయాలుత్వం కలిగి, ప్రేమ కలిగి, ఆయన కృపతో మనల్ని నింపుతూ వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన చూపించిన దయ ఈ లోకంలో ఎవరు చూపించలేరు. ఆయన చూపించిన ప్రేమ ఈ లోకంలో ఎవరు చూపించలేరు. ఆయన చూపిన కృప ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా చూపించలేరు. ఆయన ఇచ్చిన ఆశీర్వాదం ఏ ఒక్కరు కూడా ఈ లోకంలో మనకి ఇవ్వలేరు. ఆయన చేసిన మేలులో ఈ లోకములో ఆయన తప్ప ఏ ఒక్కరు కూడా మన పట్ల మేలులు చేయలేరు. పాపులైన మనం మంచివారమైన మనం, పాపులైన మనం, ఈ భూమి మీద మనుషులైన మనం ప్రార్థించగా పరలోకములో నుండి దేవుడు వింటున్నాడంటే మనం ఎంత ధన్యులమండి. హల్లెలూయా. ఒక చిన్న మనిషి చేసిన ప్రార్థనకి ఆకాశములో ఉన్న పరలోక రాజ్యములో ఉన్న దేవుడు వింటున్నాడు. మనం చేసిన ప్రార్థనకి దేవుడు ఉత్తరం ఇస్తున్నాడు. మనం చేసిన ప్రార్థనకి దేవుడు సమాధానం ఇస్తున్నాడు. మనం చేసిన ప్రార్థనకి దేవుడు సంతోషాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మనం ఏం చెల్లించాలి? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించుకుంటూ సంవత్సరం అంతా కూడా ఆయన కాపుదల, ఆయన దేవ కిరీటము మనపై ఉంచుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనందరం కూడా ఆయన చేసిన మేలులనే ఎప్పటికీ మరవకూడదు. ఆయన చేసిన మేలులనే మనం మరవకూడదు. 103 కీర్తన 103
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
ఫస్ట్ వచనం.
నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
చదువు చదువు చదువురా.
ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుము.
ఉపకారములలో దేనిని మరువకుమో. హల్లెలూయా. తల వంచని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ ఘనమైన పాదములకు వందనాలు. దేవ, గడిచిన కాలమంతా మీ రెక్కల చాటున భద్రపరుచుకున్నందుకు వందనాలు. దేవ, పాటల ద్వారా, ఆరాధన ద్వారా, చెప్పిన సాక్ష్యముల ద్వారా మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, నీ లేఖ భాగముతో మీరు మాతో మాట్లాడబోచుండగా వినగల చెవులను, గ్రహించగల హృదయాన్ని మీరు మా అందరికి దయచేయమని అడుగుతూ ఉన్నాం. అయ్యా, మరి నూతన సంవత్సరములో నూతన హృదయముతో మేమందరము అయ్యా నీ మాటలు ఆలకించి వాక్య ప్రకారంగా నడవగలిగిన జ్ఞానమును మీరు మా అందరికి దయచేయండి. నీ చిత్తమైతే నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకొని నా స్వరమును మీ బోరగా వాడుకోమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి ఇక్కడ, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకూడదు. ఆయననే సన్నతించాలి, ఆయననే స్తుతించాలి. ఆయన మన కొరకు పరలోక రాజ్యమును విడిచి ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. ఆయన మాత్రమే సన్నతించాలి. మనము చేసిన ప్రార్థనకు ఆకాశముల నుండి దేవుడు మన ప్రార్థన విని మనకు ఉత్తరం ఇచ్చి, మనకి సంతోషం ఇచ్చి, ఆనందం ఇచ్చి, మన పంటను విస్తారంగా పండించి మనకు సంతోషాన్ని ఇస్తున్న దేవుడు ఆయన చేసిన మేలులనే మనం మరిచిపోవచ్చా? హల్లెలూయా. ఆయన చేసిన మేలులను మనం మరిచిపోవచ్చా?
ఏం చేయాలి మరి? మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. సంవత్సరం అంతా కాపాడిన దేవుడికి కృతజ్ఞత, పంటల ద్వారా ఆయన ఇచ్చిన ఆ ఆశీర్వాదంలో కృతజ్ఞత, ఆరోగ్యం ద్వారా కృతజ్ఞత, ప్రతి విషయంలో కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎప్పటికైనా మనము ముసలోళమైన ఆయన చేసిన మేలులనే ఎప్పుడు కూడా మరిచిపోకూడదు. హల్లెలూయా. ఒక్కొక్కరు అనుకుంటారు, ఇదిగో నేను జ్ఞానవంతుని కదా, నాకు తెలివి ఉంది కదా, నాకు బుద్ధి ఉంది కదా, ఇది ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో కంటే నేను గొప్పోడిని కదా అని ఎవరైతే అనుకుంటారో వారు ఖచ్చితంగా పడిపోతారు. బైబిల్ చెప్తుంది, రోమపత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. రోమపత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం,
యేసుక్రీస్తు దాసుడును
21వ వచనం చదవండి ఒకసారి.
మరియు వారు దేవుని నెరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు.
వాని దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞత స్తుతులు చెల్లించలేదు.
కానీ తమ
కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి.
వ్యర్థులైరి. అంధకారం తాము జ్ఞానులు బుద్ధిహీనులైరి. వారు.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఏమని చెప్తున్నాడు? దేవుడిని ఎరిగారు, దేవుడంటే తెలుసు, తెలిసిన ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెల్లించటల్లా. దేవుడంటే తెలుసు, అయినా ఆయనకి భయపడటల్లా. ఇదిగో మేము జ్ఞానులమని చెప్పుకుంటున్న ఎవరైతే ఉన్నారో, మేము గొప్పవారము అని ఎవరైతే చెప్పుకుంటున్నారో వారు చివరికి ఏమైతారంట? బుద్ధిహీనులైపోతారంట, బుద్ధి లేని వాళ్ళు అయిపోతారంట. వారికి వారే ఇదిగో మేము పెద్దోళ్ళం, వారికి వారే మేము మంచి జ్ఞానం కలిగిన వాళ్ళం, వారికి వారే ఇదిగో మంచి ఆలోచన కలిగిన వారం అని ఎవరైతే అనుకుంటారో వారు ఏమైతారంట? బుద్ధి లేని వాళ్ళు అయిపోతారంట. అంటే వారికి ఉన్న అహంకారాన్ని బట్టి, వారికి ఉన్న హెచ్చింపును బట్టి వారు ఏదో విషయంలో పడిపోతారు. కానీ దేవుడు నమ్మిన మనం మన ఆత్మని కాపాడుకోవాలి. నూతన సంవత్సరంలో అడుగు పెట్టిన మనం మన ఆత్మలను కాపాడుకోవాలి. 2025 సంవత్సరంలో మన ఆత్మ చల్లారిపోతే, మనము ఏదో ఒక విషయంలో పడిపోతే, ఏదో ఒక ఆశకు లోబడితే, డబ్బు కానీ సొమ్ము కానీ ఆ లోకానుసారమైన వ్యసనాలకు కానీ ఏదో ఒక విషయంలో ఇదిగో మన శరీరము మన ఆత్మ చల్లారిపోతే, ఇదిగో చల్లారిన ఆత్మను మరలా వెలిగించాలి. ఈ రోజు మొదలుకొని సంవత్సరం అంత వరకు మన వెలిగించిన ఆత్మ ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. ఈ రోజు వెలిగిన ఆత్మ ఇక చల్లారడానికి వీలేదు. ఈ రోజు దేవుని ఆశీర్వాదము పొందుకున్న నీవు ఆయన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకూడదు. ఆయన చేసిన మేలులనే నువ్వు సంవత్సరం అంతా మరవకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. గలతీయులకు రాసిన 5వ పత్రిక గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. ఆత్మ ఫలాలను మనం కలిగి ఉండాలి.
అయితే ఆత్మ
ఆత్మ ఫలం ఏమనగా ఫస్ట్ మొదటగా ఏం కలిగి ఉండాలంట?
ప్రేమ, ప్రేమ,
ఎవరు కలిగి ఉండాలి? ఆత్మీయులైన మనం, దేవుడి బిడ్డలైన మనం, నూతన హృదయం కలిగిన మనం, నూతన సంవత్సరంలో అడుగు పెట్టిన మనం మొట్టమొదటిగా కలిగి ఉండాల్సింది ప్రేమ. ఆ ప్రేమ ఎలా ఉండాలంటే పగవారిని కూడా ప్రేమించేంత ప్రేమ. పక్కన వాళ్ళని ద్వేషించకూడదు, పక్కన వాళ్ళని చెడుగా మాట్లాడకూడదు, పక్కన వాళ్ళ గురించి చెడు మాటలు మనం పలకకూడదు, ఏ ఒక్కరిని కూడా మనం నెచ్చివేయకూడదు. ప్రతి ఒక్కరిని మొదటగా ప్రేమించాలి. రెండవదిగా సంతోషం కలిగి ఉండాలి. ఆయన ఆరాధిస్తున్న మనం సంతోషంగా ఉండాలి. ఆయన సన్నిధిలో ఉన్న మనం సంతోషంగా ఉండాలి. ఆయన ప్రార్థించే మనం సంతోషంగా ఉండాలి. హల్లెలూయా. మూడవదిగా సమాధానం కలిగి ఉండాలి. సమాధానము ఏ కుటుంబములో 2025లో లేదో ఈ నూతన సంవత్సరములో ప్రతి కుటుంబానికి సమాధానము కలుగునగాక. సమాధానం లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, సంతోషం లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, ప్రేమ లేని కుటుంబాలు ఈ లోకములో ఎన్నో ఉన్నాయి. కానీ దేవుడు ఈ 2026 సంవత్సరంలో ఆయన ప్రేమ, ఆయన సంతోషం, ఆయన సమాధానము అందరికి ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సమాధానములకు కర్త అయిన దేవుడు మనకు కూడా సమాధానకర్తగా ఉండునుగాక. హల్లెలూయా. నాలుగోదిగా దీర్ఘ శాంతం, శాంతం కలిగి ఉండాలి. గడిచిన కాలమంతా ఏ విధంగా బ్రతికి ఉన్నామో మనకు తెలుసు. ఎంత దురుసుగా ఉన్నామో, ఎంత కఠినంగా ఉన్నామో, ఎంత మూర్ఖంగా ఉన్నామో అది మనకు తెలుసు. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో సుదీర్ఘమైన శాంతం కావాలి, నెమ్మది కావాలి, హడావిడి పడాల్సిన పని లేదు. కాబట్టి దేవుడు ఇదిగో దీర్ఘ శాంతాన్ని మనకిచ్చునగాక. దయాళుత్వం, దేవుడు కలిగిన దయ, దేవుడు కలిగిన ప్రేమ, దేవుడు ఏ విధంగా అయితే ఇదిగో పేదలను కటాక్షించాడో, దేవుడు ఏ విధంగా అయితే అమ్మాయి, దేవుడు ఏ విధంగా అయితే దిక్కులేని వారిని ఆదరించున్నాడో అటువంటి దయ మనందరూ కూడా కలుగునుగాక. మా తర్వాత మంచితనం, ఆయన నమ్ముకోవటమో కాదు, కానీ ఆయన నమ్ముకున్న మనం లోకంలో ఎలా బ్రతకాలంటే మంచివారిగా బ్రతకాలి. 25 వరకు చెడ్డవారిగా బ్రతికున్నామో మంచివారిగా బ్రతికి ఉన్నామో అది మనకు తెలుసు. కానీ ఇప్పటి నుండి ప్రతి ఒక్కరూ కూడా మంచివారిగా బ్రతుకుదము కాగా. హల్లెలూయా. విశ్వాసాన్ని కోల్పోకూడదు.
దేవుడి మీద ఉన్న నమ్మకత్వాన్ని కోల్పోకూడదు. దేవుడి యందున్న భయాన్ని కోల్పోకూడదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి బట్ట లేకపోయినా, పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా దేవుడి మీద ఉన్న విశ్వాసము ఎప్పటికీ మనము విడిచిపెట్టకూడదు. హల్లెలూయా. తర్వాత సాత్వికం, దీన మనసు కలిగి ఉండాలి, సాత్వికం కలిగి ఉండాలి, లోబడి ఉండాలి, ఎక్కడ హడావిడి చేయకూడదు. లాస్ట్గా ఆశా నిగ్రహం, ఓపిక కలిగి ఉండాలి. ప్రతి విషయంలో ఓపిక, ప్రతి విషయంలో ఓర్పు, ఓర్పు కలిగి పట్టుదలతో ప్రార్థించాలి. పట్టుదల.